ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ద్రుతపాషాంకుశపుష్పబాణాపాం అనివాదిరావృత అహమిత్యే విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలలితాంబికాం వారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు డిసెంబర్ మాస ఫలితాలు డిసెంబర్ మాస ఫలితాల్లో పర్టికులర్గా ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటే పర్టికులర్గా మీ రాశి వారికి రాశి తెలుస్తే రాశి చూసుకోండి లేదు లగ్నం తెలుసు అనుకుంటే లగ్నం చూసుకోండి అసలు గ్రహాలు ఏ విషయాలకి మీకు సపోర్టివ్గా ఉన్నాయి నెగిటివ్ ట్రిగర్ చేస్తున్నాయా లేదా పాజిటివ్ ట్రిగర్ చేస్తున్నాయా అనే అంశాలు మరియు ఏ దేవతారాధన ఎటువంటి చిన్న చిన్న రెమెడీలు చేసుకుంటే ఇబ్బంది పడకుండా ఉంటాము అనే అంశాలు మనం చెప్పుకుంటున్నప్పటికీ చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది సాక్షాత్తులు తాము వారిగా భావిస్తూ అసలు గ్రహస్థితి ఏ విధంగా ఉంది అని చెప్పి చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఈ మేషం నుంచి చూసుకుంటే మీనంలో శని కుమ్మంలో రాహు సింహరాశిలో కేతువు అండ్ మిథునంలో మనకి గురువు అంటే కర్కారకంలో వక్రించుకుంటూ మిథునంలోకి వస్తున్నటువంటి గురువు అదేవిధంగా వృచ్చిక రాశిలో రవి కుజ శుక్రులు ఉన్నారు కాకపోతే ఈ కుజుడు ఏడవ తేదీ నుంచి మారిపోతున్నాడు తులలో ఉన్నటువంటి బుధుడు అదే రోజు వృచ్చికల్లోకి వస్తున్నాడు రవి పదహారో తేదీ ధనస్సులోకి వెళ్ళిపోతున్నాడు రవి కుజులు ధనస్సు రాశిలో కలిసి ఉంటున్నారు అదేవిధంగా శుక్రుడు ఇరవయో తేదీకి మారుతున్నాడు ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ లగ్నముల వారికి లగ్నం తెలియని రాసుల వారికి ఏ విధంగా ఉందనే విషయం మనం తెలుసుకుందాం తులవారికి కనుక చూసుకున్నట్లయితే మీ యొక్క లగ్న అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు వెళ్ళి కుజగ్రహంతో రవిగ్రహంతో కలిసి ఉన్నాడు లగ్నంలో చూస్తే బుధుడు ఉన్నాడు దీనివల్ల ఏంటంటే కొంత లగ్నంలో ముదురున్నందుకు తండ్రిగా రాస్తే లేదా విదేశాలకు వెళ్ళి చదువుకోవడం ఇట్లాంటి వాటికి అనుకూలత ఇస్తాడు ఎవరైనా ఫ్రెండ్స్ ద్వారా కొంత సహకారం అందడానికి కానీ ఎప్పుడైతే ఈ శుక్రుడు రెండవ స్థానంలోకి వెళ్ళి లగ్నాధిపతి రెండవ స్థానంలోకి వెళ్ళి అక్కడ కుజుడు రవి ఉన్నందుకు ఫైనాన్స్ మ్యాటర్స్ అంటే ధన సంబంధించిన మరియు కుటుంబ వ్యవహారాలకు సంబంధించిన విషయంలో కొంత ఒక ఫస్ట్ వీక్ కొంత ఘర్షణంగా ఉంటుంది మరలా పదిహేడో తేదీ నుంచి అన్నదమ్ములతోని లేకపోతే ఒక మాట మాట్లాడడం వల్ల కొంత ఘర్షణ వాతావరణం ఏర్పడుతుంది కాకపోతే ఎఫర్ట్స్ పెరుగుతాయి అక్కడ కాకపోతే ఇక్కడ ఎప్పుడైతే మీకు పంచమ స్థానంలో రాహు ఉన్నాడో రాహు ఆలోచన స్థానాన్ని ఊహాస్థానాన్ని వీటన్నింటినీ పెంచుతూ ఉన్నాడు కాబట్టి ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు లేదా ఫ్రెండ్స్తోని షేర్ మార్కెట్ రిలేటెడ్ సంబంధించిన అంశాల్లోని కొంత జాగ్రత్తగా ఉండండి ఇక మీరు నిత్యము చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏమిటి కెరీర్ పరంగా ఎలా ఉంటుందంటే కెరీర్ పరంగా కొంచెం అప్ అండ్ డౌన్స్ ఉంటాయి డోంట్ వరీ బట్ క్రియేటివ్ ఫీల్డ్స్లో ఉండేటువంటి వారికి రాజకీయ నాయకుడికి కొంతవరకు అనుకూలత ఉందని చెప్పుకోవచ్చు అయితే ఇక్కడ సర్వసాధారణంగా తులవారికి ఏంటంటే ఎంత చేంజ్ అవుతుందో అంత బాగుంటుంది చెప్పాలంటే బట్ ఫస్ట్ వీక్ తర్వాత నుంచి కొంచెం కెరీర్ చేంజ్ అయినా కూడా కొంతవరకు అనుకూలత లభించడం అన్నీ కూడా ఉంటాయి మీరు నిత్యము కూడా దుర్గాదేవి ఆరాధన చేయండి మీరు ఎంత దుర్గాదేవి యొక్క ఆరాధన చేస్తూ ఉంటే అంత బాగుంటుంది కెరీర్ పరంగా బాగుండడానికి ఓం శ్రీమాత శ్రీ మహారాగ్ని శ్రీమత్ సింహా సనేశ్వరి అయి ఓం మాణిక్య మహుటాకార జానుద్వయ విరాజితాయే నమాన్ని మంత్రం చేయండి అన్ని విధాలు బాగుంటుంది చాలామంది నన్ను అడుగుతున్న అంశం ఏమిటంటే గోచారంలో గ్రహస్థితి బాగోలేదు కానీ మన జన్మజాతకంలో బాగుంది అప్పుడు ఎటువంటి ఫలితాలు వస్తాయి అసలు జన్మజాతకంలో చూసి ఎటువంటి అంశాలు మనం నిర్దిష్టంగా అంటే ఇదిలా చేస్తే బాగుంటుందని చెప్పొచ్చు అంటే ఖచ్చితంగా చెప్పొచ్చు మరి గోచారానికి జన్మజాతకానికి ఏంటంటే గోచారం ఈస్ కాలం మనం ఒక పని చేస్తున్నాం ఒక బిజినెస్ చేస్తున్నాం మార్కెట్లో దానికి డిమాండ్ ఉంది అన్నప్పుడు మనం ఎలా చేసినా బిజినెస్ వెళ్ళిపోతూ ఉంటుంది ఎందుకంటే దానికి డిమాండ్ అంటే ఉదాహరణకి కోవిడ్ టైంలో మాస్కులు శానిటైజర్లు ఈజీగా అమ్ముడుపోయాయి ఎవరు పెట్టినా అమ్మి అమ్ముడుపోయాయి కానీ ఆఫ్టర్ కోవిడ్ అయిపోయిన తర్వాత అవి అమ్ముడు పోవాలంటే పోదేందుకు ఎందుకు కాలం అప్పుడు అనుకూలించింది కాలం అక్కడ అనుకూలించలేదు గోచార ఫలితాలు అన్నీ కూడా ఏంటంటే కాలం ఎలా ఉందని చెప్పేది మరి మన పర్సనల్ చాట్లో ఏముంటుందంటే లగ్నం నుంచి పన్నెండు భావాల్లో లగ్నం అంటే ఈ జీవుడు యొక్క తత్వం ఆ మనిషి యొక్క తత్వం దగ్గర నుంచి ఆ మనిషి ఏం చేస్తే బాగుంటాడు అనేది లగ్నంలో ఉంటే మీరు ఏ మార్గంలో అంటే విదేశాలకు వెళ్ళడం ద్వారానా బిజినెస్ చేయడం ద్వారానా ఇంట్లోనే కొంచెం వర్క్ ఫ్రమ్ హోమ్ ద్వారానా లేకపోతే మీడియేటింగ్ ద్వారానా ఏ మార్గంలో మీకు ధనం వస్తుంది అనేది సెకండ్ లాట్ చెప్తాడు అది మీ పూర్వజంలో చేసుకునేటువంటి పుణ్యం ఆధారంగా ఆ పలానా ప్లానెట్కి వచ్చి ఆ ప్లానెట్ రిలేటెడ్ సంబంధమైన రీడింగే ఆస్ట్రాలజీ అలాగే అన్నదమ్ములతో ఉండే రిలేషన్స్ మీరు ఏదైనా ఒక ప్రయత్నం చేస్తుంటే అది ఎందుకు ముందు సాగట్లేదు అని అవన్నీ కూడా థర్డ్ హౌస్లో ఉంటాయి మీరు ఏం చదువుకుంటే మంచిది చాలామంది పిల్లలకు చూడండి వాళ్ళకి పొలానా చదివిస్తారు కానీ వాళ్ళు తీరా ఎడ్యుకేషన్ కంప్లీట్ అయ్యాక అందులో సెట్ అవ సెటిల్ అవ్వలేక ఇంకొక సబ్జెక్ట్ తీసుకొని దాంట్లో వాళ్ళు మ మరలా నిష్ణాతులై ఇన్ని సంవత్సరాలు చదివినంత వేస్ట్ అయిపోతుంది సో ఫోర్త్ లార్డ్ని బట్టి మీరు ఏం చదవాలి ఏ డైరెక్షన్ గృహంలో ఉంటే మంచిది మీ మదర్తో ఉండే రిలేషన్స్ మీరు ఎప్పుడు వాహనం తీసుకుంటే మంచిది ఎప్పుడు గృహం తీసుకుంటే మంచిది ఇవన్నీ ఫోర్త్ థౌజండ్లో ఉంటాయి పంచమంలో మీ ఇమ్యూనిటీ సంతా సంతానం సంబంధించిన విషయాలు సంతానం ఏం చేస్తారు అభివృద్ధి అవుతారు ఫ్రెండ్స్తో మీరు ఎంతవరకు ఉండొచ్చు ఎలాంటివి చేయొచ్చు అలాంటివి చేయకూడదు అలాగే రుణరోగ శత్రువులు అది సిక్స్త్ హౌస్లో ఉంటుంది సో సిక్స్త్ హౌస్ని బట్టి మీకు ఎటువంటి హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి ఎటువంటి రుణాలతో ఎక్కువగా మీరు ఇబ్బంది పడే ఛాన్సెస్ ఉంది శత్రుత్వాలు ఎప్పుడొస్తాయి ఆ శత్రుత్వాలు తగ్గడానికి ఏం చేయాలి సో ఎప్పుడు కూడా సిక్స్త్ హౌస్ డియాక్టివ్ అయిపోవాలంటే ఫిఫ్త్ హౌజ్ మనం యాక్టివ్ చేయాలి ఆ రకంగా అలాగే మరొక విషయం ఏంటంటే అసలు చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే అసలు ఇవాళ రేపు సొసైటీలో వివాహాలు విచ్ఛిన్నం అవ్వడానికి ముఖ్యమైన కారణం కేవలం పాయింట్స్ చూసుకొని వివాహాలు చేసేసుకోవడం అది పూర్తిగా తప్పు థర్టీ సిక్స్కి ఎయిటీన్ వచ్చాయా చేసేస్తున్నారు అది పూర్తిగా తప్పు అసలు మీ పర్సనల్ చార్ట్లో పాయింట్స్ జస్ట్ ఫైవ్ పర్సెంట్ చూపిస్తే అసలు మీ జాతకంలో ఎప్పుడు వివాహం చేసుకోవాలి వాట్ ఈస్ ద రైట్ టైం అంటే ప్రతి వ్యక్తికి కూడా ఎయిటీన్ టు ట్వంటీ ఇయర్స్ నుంచి ఆల్మోస్ట్ కొంతమంది సిక్స్టీన్ ఇయర్స్కి అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి బట్ ఒక యుక్త వయసు నుంచి ఒక ఏజ్ వరకు అంటే ఒక థర్టీ ఫార్టీ వరకు కూడా ఒక ఫైవ్ టైమ్స్ ఆల్మోస్ట్ త్రీ టు ఫైవ్ టైమ్స్ వాళ్ళకి వివాహ యోగం అనేటువంటిది ఫామ్ అవుతూ ఉంటుంది అసలు అది ఏ ఇయర్స్లో ఫామ్ అవుతుంది ఏ ఇయర్లో చేసుకోకూడని సమయాలు ఉన్నాయి తెలుపుతుంది మన జ్యోతిష్ శాస్త్రం అంటే ఇక్కడ ఏంటంటే ఒక వ్యక్తి బిజినెస్ పెట్టాడు అసలు డిమాండ్ లేనటువంటి సమయంలో బిజినెస్ పెట్టి నాకు బిజినెస్ కలిసి రాదంటే అలా మే తర్వాత మనం స్కూల్ బుక్స్ లేకపోతే బ్యాగ్స్ స్కూల్ డ్రెస్సులు అమ్ముదాం అనుకుంటున్నాం జూన్లోను జూలైలోను అయ్యో రండి స్కూల్ బుక్స్ అసలు ఎవరు కొనట్లేదు బ్యాగ్స్ ఎవరు కొనట్లేదు స్కూల్ డ్రెస్ ఎవరు కొనట్లేదు అంటే ఆల్రెడీ స్టార్టెడ్ నువ్వు మే ముందు అంటే జనవరిలోనూ ఫిబ్రవరిలోనూ అమ్మితే నువ్వు కొంటారు అలాగే నీ పర్సనల్ చాట్లో ఎప్పుడైతే నీకు వివాహం చేసుకునే యోగం ఉంది ఎవరితో చేసుకుంటే బాగుంటుంది నీ జన్మజాతకంలో ఏమైనా టూ మ్యారేజ్ యోగాలు ఉన్నాయి దానికి నువ్వు ఎటువంటి పరిహార మార్గం చేసుకోవాలి ఎటువంటి పర్సన్ ఖచ్చితంగా వస్తారో నా దాన్ని నువ్వు యాక్సెప్ట్ చేయాలి అగ్రెసివ్గా వాళ్ళ సున్నితంగా ఉండే వాళ్ళ మనీ మైండెడ్ ఆ కాస్త ఎక్కువ తెలివితేటలు వాళ్ళ అబద్ధాలు చెప్ప అన్నీ వస్తుంది అందులో సో అది నువ్వు యాక్సెప్ట్ చేయాలి అలాగే అదొకటే కాకుండా వృత్తి కానివ్వండి వ్యాపారం కానివ్వండి ఇన్వెస్ట్మెంట్స్ కానివ్వండి విదేశాలకు వెళ్ళడం కానివ్వండి ఇలాంటి అన్ని అంశాలు కూడా చాలా స్పష్టంగా మనం ఇందులోకి వెళ్తే ఈ పని చేస్తే హ్యాపీగా ఉంటాము ఎందుకంటే ఫైనల్గా అందరికీ కావాల్సింది హ్యాపీనెస్ సో హ్యాపీగా ఉంటామనేటువంటి విషయాన్ని ఉదయాన్నే యాక్సెప్ట్ చేయాలి నీ పూర్వజన్మ కర్మేమిటి ఎందుకు నీకు ఇన్లాస్తో గొడవలు వస్తున్నాయి ఎందుకు నీ తమ్ముళ్ళతో గొడవలు వస్తున్నాయి లేకపోతే అక్కచెల్లతో గొడవలు వస్తున్నాయి దానికి రెమెడీ ఏమిటి నువ్వు ఎటువంటి చిన్న చిన్నవి మనం ఏదో పెద్ద వేలు లక్షలు ఖర్చు పెడితేనే నీకు రెమెడీ అవుతుందని ఏం లేదు చిన్న నామస్మరణ కూర్చొని ఒక అరగంట సేపు కూర్చొని రిలేటివ్స్తో గొడవలు వస్తున్నాయి ఓం కర్పూర వీటి కామోద సమాకర్ష అధిగంతరాయన లేదండి ఎంతో కెరీర్లో ఎంత ఇబ్బంది పడుతున్నారు నాకు రావట్లేదు ఓం మాణిక్య ముఖాకార జావద్వైవ ఇలా అనేకమైనటువంటి లలితా సహస్రనామాల నుంచి తీసుకొని మనం రెమెడీ చేసుకోవచ్చు శ్రీమాత్రేమసేపు వచ్చిందా ఐదు నిమిషాలు వచ్చిందా